తమ్ముడు నువ్వు శభాష్ ఇలా అందరూ హిందువులు మేలుకోవాలి.
చూడండి బ్రదర్స్, అందరు చూడండి ఒకసారి. శ్రీశైలం ఇది. ఇక్కడ త్రిశూలం ప్లేస్లో ఇట్లా వచ్చి చికెన్ బిర్యానీ అంతా తింటున్నారు మన ముస్లింలు సోదరి సోదరులు. ఇదే మన మసీదులు చేసి వీళ్ళు ఊరుకుంటారా? ఆ? చదువు ఛానల్ మాకు లేదక్క, మాకు లేదక్క, ఛానల్ లేదక్క. ఎట్లా తింటారు మీరు? ఎట్లా తింటారు చికెన్ బిర్యానీలు అంతా తీసుకొచ్చి? ఎవరు పర్మిషన్ ఇచ్చారు మీకు అసలు? ఆ? ఎవరన్నా ఇచ్చారు మీకు? ఇదే మసీదులో వచ్చి మీరు చేసి ఒప్పుకుంటారు మీరా? మామా ఉంది పారు మామా, ఏడకొచ్చి ఆడ చికెన్ తింటారు? ఆ?
తెలియదు సార్ మాకు, అందుకని
ఎలా తెలియదక్క మీకు? ఆ, ఎలా తెలియదు మీకు? ఎవరిచ్చారు మీకు అసలు పర్మిషను? చికెన్లు మటన్లు వచ్చి తినేదా? ఆ? చదువుకునే కదా ఉంటున్నారా? మిమ్మల్ని ఎడ్యుకేట్ కూడా మార్చుదా? చదువుకునే వాళ్ళే కదా, చదువుకుని కూడా మేము మారరా మీరా? మేము మాత్రం సెక్యులర్గా ఉండాలి, మీరు మాత్రం ఉండరు. ఆ? మేము మాత్రం ఉండాలి, మీరు ఉండరు. మిమ్మల్ని అక్కడే చూసే అసలు అడుగుండాలి అక్కడే కారు ఆపి మరి. ఎందుకు మీరు ఇక్కడేం పని ముస్లిమ్స్కి హిందువుల ప్లేస్లో అని? ఏంది తెలీదు బ్రో? ఒకసారి చూడు, ఏం తెలీదు? మసీదులు మేము చేసి ఒప్పుకుంటారా? గొడవలు చేయరు, వదులుతారా మీరు? ఎవడిచ్చాడు మీకు పర్మిషన్లు? గుడి ప్లేస్లో మీకు అసలు రావడానికి ఎవడు పర్మిషన్ ఇచ్చాడు? ఆ? పాకిస్తాన్లో ఉండాల్సిన కల్చర్ అంతా మా భారతదేశంలో ఉంది. ఆ? ఏనా కొడుకు ఇచ్చాడు పర్మిషన్ చికెన్లు మటన్లు దొబ్బి తినడానికి? మనుషులా పశువులా మీరు? పశువులేనా మీరు? మనుషులా? ఎవడు చెప్పాడు మీకు రావచ్చు తినడానికి చికెన్లు బిర్యానీలు? ఏ నా కొడుకు చెప్పాడా? ఏ నా కొడుకు చెప్పాడురా మీకు?